నల్గొండ జిల్లా దామచర్లలో పెన్నా సిమెంట్ గనుల విస్తరణపై ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమాన్ని అడ్డుకుంటారని ముందస్తు సమాచారంతో బీఆర్ఎస్ నేతలను పోలీసులు హౌస్ అరెస్టు చేశారు. నల్గొండ మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్ రెడ్డిని, నకిరేకల్ మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్యను పోలీసులు హౌస్ అరెస్టు చేశారు. మూడు వందల నాలుగు హెక్టార్లలో గనుల తవ్వకాల కోసం పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఆధ్వర్యంలో ప్రజా అభిప్రాయ సేకరణ జరుగుతుంది. అభిప్రాయ సేకరణలో additional collector Srinivasarao, sub collector Narayana Amit, pollution board executive engineer Vijayalakshmi పాల్గొన్నారు. ఉదయం నల్గొండ జిల్లా, మధ్యాహ్నం సూర్యాపేట జిల్లాలో ప్రజాభిప్రాయ సేకరణ జరుగుతుంది. లగచర్ల ఘటన నేపథ్యంలో సమీప గ్రామాలు, ఫ్యాక్టరీ వద్ద పోలీసులు భారీ బందోబస్తు నిర్వహిస్తున్నారు.